Welcome to our channel. బుధుడి యొక్క దయతో ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. మా జాతకంలో అదృష్టం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న వాళ్ళకి వివిధ గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. ప్రస్తుతము బుధుడు కొన్ని రాశుల వారికి సంపద భాగ్యాన్ని మోసుకుని వస్తాడు. గ్రహాలు రామ రాకుమారుడుగా చెప్పబడే బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం మొదలైన వాటికి అధిపతిగా. అటువంటి బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ అన్ని రాశుల జీవితాలను ప్రభావితం చూపిస్తూనే ఉంటాయి. ఒక ఇక ఈరోజు అశ్విని నక్షత్రంలో బుధుడు సంచారం ప్రారంభించాడు. అశ్విని నక్షత్రంలో బుధ సంచారము రోజుల పాటు కొనసాగుతుంది. మే పద్నాలుగున బుధుడు అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలో వెళ్తాడు. ఈ కారణంగా కొన్ని రాశుల వారు అదృష్ట జాతకులు కాబోతూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు, ముఖ్యంగా ఈ రాశి వారికి అశ్విని నక్షత్రంలో బుధ సంచారం కారణంగా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులకు వర్తక వ్యాపారులకు లాభాలు, ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగం చేసే వారికి కూడా పురోగతి వస్తుంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మేషరాశి జాతకులు నేటి నుండి అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి వారికి అశ్విని నక్షత్రంలో బుధ సంచారం కారణంగా సింహరాశి జాతకులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగాల్లో పదోన్నతులు చూస్తారు. ఈ రాశి వారి ఆదాయం పెరుగుతుంది. తులారాశి వారికి కూడా బుధ నక్షత్ర సంచారం సానుకూల ఫలితాలు ఇస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తండ్రి నుంచి మద్దతు లభిస్తుంది. పై అధికారులు మన్ననలు పొందుతారు. పనిచేసే చోట వీరికి సానుకూల ఫలితాలు వస్తాయి. సంపదల వర్షం కురుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.